హాయ్ అండి, ML వరల్డ్కి స్వాగతం. సో ఇవాళ వీడియో అయితే మళ్ళీ నేను ఈరోజు సాటర్డే కదా, ఆఫ్టర్నూన్ నేను ఎలా లంచ్ ప్రిపేర్ చేశాను అనేది మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో. సో ఒక కుండలో నేను రైస్ కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను కందిపప్పు ఆ కుక్కర్లో కడిగి పెట్టేసుకున్నాను, కొంచెం పసుపు వేసుకొని. సో ఒక కళాయి తీసుకుని దాంట్లో ఆయిల్, ఆవాలు వేసుకొని చక్కగా మెంతులు కూడా వేస్తున్నాను. చక్కగా మెంతులు వేసుకుని ఆనియన్స్, కొంచెం కరివేపాకు వేసుకొని చక్కగా వాటిని ఫ్రై చేసుకుందాము. 3 ఎండుమిర్చి వేసాను. చక్కగా ఈ ఫ్రై అయిపోయిన తర్వాత మనం టమోటాలు కూడా వేసుకొని ఇప్పుడైతే మనకి సో ఇది సీమ వంకాయ అంటారు కదా, సో అది తీసుకున్నాను. సో ఇది వచ్చి మనకి ముల్లంగి తీసుకున్నాను. ఇప్పుడైతే మనం కుక్కర్ని పక్కన పెట్టేసుకొని ఆ స్టవ్ మీద మనం ఒక బాండలు పెట్టుకొని నూనె ఆవాలు వేసుకొని చక్కగా ఎండుమిర్చి, ఉల్లిపాయలు 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. చక్కగా వాటిని ఫ్రై చేసుకొని నేను ఈ వచ్చి పెరుగు పులుసుకండి. ఇప్పుడైతే సాంబార్లో మనం ముక్కలైతే సగం వరకు మగ్గిపోయింది. దాంట్లో ఉప్పు, పసుపు, కారం వేసేసుకుని చక్కగా ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడైతే ఆనియన్లోకి కొంచెం అల్లం తురుము, కొంచెం కరివేపాకు కూడా వేసాను. అల్లం తురుము అనేది చాలా టేస్ట్గా బాగుంటుంది. సో ఇప్పుడైతే సాంబార్లో చింతపండు పులుసు కూడా వేసేసుకొని చక్కగా ఒకసారి అంతా కలుపుకుందాము. టేస్ట్ ఎలా ఉంది, ఉప్పు కారం అంతా ఒకసారి చూసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇదిగా నాకు ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఎక్కువ ఫ్రై అవ్వలేదు, సగం ఫ్రై అయితే సరిపోద్ది. ఇప్పుడు అదే కళాయిలో మళ్ళీ ఆయిల్ వేసుకొని చక్కగా నేను క్యారెట్ ఫ్రై చేసుకుంటున్నాను, క్యారెట్ తాలింపు. సో ఆయిల్, ఆవాలు, తెల్లగడ్డలు కొంచెం చిన్న రోట్లో బాగా దంచుకొని వేసాను. సో ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని చక్కగా కలుపుకొని దాంట్లో నేను తురిమిన క్యారెట్ని వేసేసాను. తగినంత కల్లుప్పు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఒకసారి కలుపుకొని చక్కగా మూత పెట్టేస్తున్నాను.
ఇప్పుడైతే మనకి సాంబార్ ఎంత దాకా వచ్చిందో చూద్దామా. ఇప్పుడైతే ఒకసారి చెక్ చేద్దాము. ఇంకా కాసేపు ఉడకాలి. నేను మళ్ళీ మూత పెట్టేసి ఇప్పటికైతే మనకి అయిపోయింది. పప్పు కూడా నేను బాగా మెదిపేసుకున్నాను. సో ఆ పప్పు కూడా సాంబార్లో వేసేసుకొని చక్కగా కాసేపు ఉడికించుకుందాం. కొంచెం కొత్తిమీర చల్లి మూత పెట్టేసాను. ఇప్పుడైతే మనకి క్యారెట్ తాలింపు కూడా అయిపోవచ్చింది. నేనైతే పప్పుల పొడి వేస్తున్నాను. ఇది డ్రై ఫ్రూట్స్ పప్పుల పొడి అండి. నేను ఒక వీడియోలో చేసి పెట్టున్నాను, నా వీడియోస్ చెక్ చేయండి. సో చాలా బాగుంటుంది, తాలింపులోకి, అన్నంలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. పప్పుల పొడి వేసుకొని చక్కగా దింపేసుకోవడమే. ఇవాళ వీడియో అయితే ఇదే అండి. నచ్చిందా మీకు? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనకి ఆనియన్స్ చల్లారిపోయాయి. నేను ఒక బౌల్లో వేసుకున్నాను. చక్కగా చిక్కటి పెరుగు వేసుకుని కొంచెం వాటర్ వేసుకొని చక్కగా కలుపుకోవడమే. ఎలా ఉందండి ఈరోజు వీడియో? మీకు నచ్చిందా? క్యారెట్ తాలింపు కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. సాంబార్ కూడా రెడీ అయిపోయింది. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి అన్నం, చల్ల చల్లని పెరుగు, తీయ తీయని క్యారెట్ తాలింపు, వేడివేడి సాంబారు చాలా బాగుంటుంది. బాయ్ అండి.